ఏంటి ప్రియా, ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నయ్య, ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ తీసుకుందాం అనుకుంటున్నాం. ఎక్కడ తీసుకోవాలో తెలియట్లేదు అన్నయ్య.
దానికేముంది, వైష్ణవి ఫ్యాన్సీ ఉందిగా వాణిమహల్ డౌన్లో. వీళ్ళైతే రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు.
కొత్త మోడల్స్ ఉంటాయా మరి?
పదండి చూపిస్తాను. నమస్తే అండి, మన మండపేట వాణిమహల్ డౌన్లో రీసెంట్గా స్టార్ట్ చేసిన వైష్ణవి ఫ్యాన్సీ జనరల్ స్టోర్స్ మీలో ఎంతమందికి తెలుసండి? ఇక్కడ దొరకని ఫ్యాన్సీ ఐటమ్సే లేవనుకోండి. ఇక్కడ అమ్మాయిలకి ఇష్టమైనటువంటి అన్ని రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ రీజనబుల్ ప్రైస్లో లభించడం, అలాగే అన్ని రకాల ఐటమ్స్ కూడా ఒకచోటే లభించడం చాలా ఆనందంగా ఉందండి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర సరికొత్త మోడల్స్లో గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయండి.
అవునండి, ఇక్కడ latest model photo frames, different types of gift articles, అలాగే పిల్లలు ఆడుకునే టాయ్స్ కూడా ఉన్నాయండి.
ఇంక ఇక్కడ డాన్సింగ్ టాయ్స్ చూస్తుంటే మతిపోతుందంటే నమ్మరు మీరు, అంత బాగా చేస్తున్నవి ఇవి. ఇలాంటివి ఎన్నో సరికొత్త మోడల్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ.
ఇక్కడ లేడీస్కి ఇష్టమైన ట్రెండింగ్ బ్యాంగిల్స్, అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్కి ఉపయోగపడే అన్ని రకాల డెకరేటింగ్ ఐటమ్స్, అలాగే పిల్లలకి స్కూల్లో ఉపయోగపడే స్టేషనరీ.
అంతేకాదండి, ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంది.
అలాగే వీళ్ళ దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ట్రెండింగ్లో ఉన్నటువంటి జర్మన్ సిల్వర్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే బల్క్గా తీసుకుంటే హోల్సేల్ రేట్లకి ఇచ్చేస్తున్నారటండి బాబు.
హో అవునా, నిజమా?
అంతేకాకుండా ఇక్కడ మ్యారేజ్కి సంబంధించిన ఫ్యాన్సీ ఐటమ్స్, అలాగే హల్దీ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఇదైతే తాయెద్దుల కొట్టు పక్కనే కనిపిస్తుందండి. వివరాలకైతే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. వీళ్ళ ఛానల్ వైష్ణవి ఫ్యాన్సీ ట్వంటీ ఫోర్ అయితే ఫాలో చేయండి. ఇలాంటి విషయాల కోసం మన ఛానల్ మరియు అవర్ మండపేట ఛానల్ కూడా ఫాలో చేయండి.